ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఎస్సీ వర్గీకరణ కూడా అమలు చేయాలని ఏక సభ్య కమిషన్ రాజీవ్ రామ్ ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా కూడా పంపిస్తూ అది అందులో భాగంగానే ఇక్కడ మా కర్నూలు జిల్లా కూడా రావడం కూడా జరిగినది మరి ఈరోజు జైభీ ఎంఆర్పీఎస్ సంఘం ఎస్సీ వర్గీకరణ నిమిత్తం ఐదు పేజీల నివేదికను కూడా చూడడం జరిగింది ఈ రాష్ట్రంలోన ఎవడు అడగలేనటువంటి డిమాండ్లను ఏక్ సభ్య కమిషన్ కూడా జైతీం ఎంఆర్పిఎస్ సంఘం కూడా ఇవ్వడం జరిగింది జైతీం ఎంఆర్పిఎస్ సంఘ సత్త కూడా అక్కడ చూపించడం కూడా జరిగిందనుకుంటే నేను సందర్భంగా తెలియజేస్తున్నాను ఏదైతే మాదిలకు ముప్పై ఏళ్ళ నుంచి అన్యాయం జరుగుతుందో దాన్ని అన్నించి త్వరలో కూడా వర్ధితరం కూడా అమలు చేసి మరి ఎంతో మంది లక్షల్లో ఉన్నటువంటి కోట్లలో ఉన్నటువంటి మాదిగల మాదిగల ఉపకులాలలో కూడా ఎదుర్కొని వాళ్ళని కూడా మరి ఏకసభ కమిషన్ కూడా తెలపడం జరిగింది ఎమ్మెల్యేను కూడా వర్తింపు చేసే విధంగా కూడా చేయాలని కూడా మాట్లాడడం జరిగింది ఏదైతే ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మూలగా ఉంటున్నటువంటి వారు మాదాశి కురువ మాదారి కురువ అని కూడా అప్పుడు ఎస్సీ సర్టిఫికేట్లు కూడా పొందడం జరిగింది అదేవిధంగా ఎఫ్బిసి డిగా ఉన్నటువంటి దాసరి వాళ్ళు కూడా మాలాని కూడా తప్పుడు ఎస్సీ సర్టిఫికేట్లు కూడా పొందడం జరిగింది వాటర్ కూడా రద్దుపరిచి మరి త్వరలో కూడా ఎస్సీ వర్గీకరణ కూడా మరి అమెండ్మెంట్ చేయాలని కూడా ఏక్ సభ్య కమిషన్ కూడా అడగడం జరిగింది అదేవిధంగా ఏక్ సభ్య కమిషన్ మా జైబీ ఎంఆర్పిఎస్ సంఘ నివేదికను ప్రత్యేక అజెండాగా ప్రభుత్వానికి కూడా ఇవ్వాలని కూడా